Hi friends, welcome back to our channel. నేను ఈరోజు అవకాడో జ్యూస్ చేస్తున్నాను, అందరూ చూడండి. జ్యూస్ కోసం జ్యూస్ కోసం కావాల్సిన పదార్థాలు ఇప్పుడు నేను చూపిస్తాను.
మళ్ళా చెప్పు.
జ్యూస్ కోసం కావాల్సిన పదార్థాలు ఇప్పుడు మీ మీకు నేను చూపిస్తాను. Avocado, milk, honey, sugar. ఇప్పుడు జ్యూస్ ఎలా చేయాలో చూపిస్తాను.
ఒకదానికి.
ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి వేసుకున్న అవకాడో ముక్కల్ని దీంట్లో వేసేద్దాం. మిల్క్ వేసేద్దాం. ఇప్పుడు ఇందులోకి మీకు కావాల్సిన షుగర్ వేసుకోండి. పెట్టి మిక్సీ పట్టుకుందాం.
I I
ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు జ్యూస్ తయారు ఇంకా మనం హనీ వేసేద్దాం. ఇప్పుడు మిక్సీ కొట్టుకున్న జ్యూస్ని గ్లాస్లో వేసేద్దాం. ఇప్పుడు ఇప్పుడు డెకరేషన్ కోసం పీనట్స్ వేస్తున్నాను. టేస్ట్ ఎలాగుందో చూద్దాం. సూపర్. నీకు నీకోసం నేను జ్యూస్ వేసినామమ్మ, ఎలా ఉందో చెప్పు.
ఏం చేసినావు హేమో? టేస్ట్ చూసేద్దాం బిడ్డ. అబ్బా
సూపర్ అన్న. ఇటను ఇటను.
అబ్బా సూపర్గా ఉంది హేమో, చాలా బాగా చేసావు.
Thank you.
తాగేద్దామా? నువ్వు కూడా తాగేసి ఇద్దరం తాగేద్దాం.